మా వారణాసి యాత్రలో ఇవాళ మూడవ రోజు. నమస్తే మామ అందరికీ. ఇవాళ ఉదయాన్నే లేచి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అందరం కలిసి సరయూ నది దగ్గరకు అయితే బయలుదేరాము. వర్షం అయితే నైట్ నుంచి కంటిన్యూస్ గానే పడుతుందండి. అయినా మా జర్నీని ఏమాత్రం ఆపకుండా నేరుగా నది దగ్గరకు అయితే వెళ్తున్నాము. లతా మంగేష్కర్ చౌక్ దాటుకున్న తర్వాత సరయూ నదికి వెళ్లే దారిలో ఇక్కడ చూడండి, వేప పుల్లల్ని అలానే గంగాజలం పట్టుకోవడానికి చిన్న చిన్న డబ్బాలను కూడా అమ్ముతున్నారు. వేప పుల్లల్ని అలానే కానగ పుల్లల్ని కూడా అమ్మడం నాకైతే కాస్త ఆశ్చర్యంగా అనిపించింది. మనం టీవీలో చూసేదానికి రియాలిటీకి చాలా డిఫరెన్స్ ఉందండి. ఇక్కడ చూడండి, సరయూ నది ఒడ్డు ఎలా ఉందో, అస్సలు క్లీనింగ్ అయితే బానే లేదు. భారీ వర్షాలు పడడం వల్ల నదిలో నీళ్లు కూడా బురద బురదగా చేరింది. అయినా గానీ ఇక్కడ మునిగేసి ఇంకా వెళ్ళాలని అయితే ఇందులో దిగేశాము. నిత్యం కొన్ని లక్షల మంది భక్తులు వచ్చి ఇక్కడ మంచి రెవెన్యూ జనరేట్ చేసినా గానీ ఎందుకో ఇలాంటి ప్లేసెస్ మాత్రం వీళ్ళు అస్సలు డెవలప్ చేయట్లేదు. ఎంతో పవిత్రమైన సరయూ నదిలో స్నానం ఆచరించిన తర్వాత నేరుగా అటు నుంచి అయోధ్యలో చూడవలసిన ప్లేసెస్ అన్నిటి దగ్గరకైతే వెళ్ళిపోయాము. నెక్స్ట్ వీడియోలో మన బాలరాముడి దర్శనం అయితే చూసేద్దాం.